హిందూ ధర్మ సంస్కృతి, సంప్రదాయాల ఐక్యతే దేశ సమైక్యతకు మూలమని అర్బన్ ఎమ్మెల్యే ధన్ పాల్ సూర్యనారాయణ గుప్తా అన్నారు. వినాయక నవరాత్రి ఉత్సవాలను చిన్న పెద్ద ప్రతి ఒక్కరూ కలిసి మహా వినాయకునికి భక్తిశ్రద్ధలతో కాలనీవాసులు ఘనంగా గణనాథునికి పూజలు నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. గణనాథులను దర్శించుకోని పూజలు నిర్వహించడం పూర్వజన్మ సుకృతం అని ఆయన అన్నారు. వినాయక శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గంలోని ఇరవై నాలుగో డివిజన్ గాయత్రి నగర్ సాయి నగర్లోని విశ్వవికాస్ హై స్కూల్ సమీపంలోని కాలనీలో ఏర్పాటు చేసిన శ్రీ శ్రీమహావిష్ణు గణేష్ మండలి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుని అర్బన్ నియోజకవర్గ ఎమ్మెల్యే ధన్ పాల్ సూర్యనారాయణ గుప్తా పాల్గొని గణనాథునికి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హిందూ ధర్మ సంస్కృతి, సంప్రదాయాల ఐక్యతే దేశ సమైక్యతకు మూలం అన్నారు. అందులో భాగంగానే ఇందూర్ జిల్లా ఆధ్యాత్మిక కేంద్రంగా నిలుస్తుందని అన్నారు. బాలగంగాధర్ తిలక్, ఛత్రపతి శివాజీ మహారాజ్ల స్ఫూర్తితో సనాతన హిందూ ధర్మ రక్షణకై యావత్ హిందూ సమాజాన్ని ఒకటి చేయడానికి యువతి, యువకులు చిన్నారులంతా కలిసి భక్తి శ్రద్ధలతో గణపతి నవరాత్రులు నిర్వహించడం హిందువులుగా గర్వించదగ్గ విషయానికి అన్నారు. హిందువుల ఐక్యత ఈ తొమ్మిది రోజులే కాకుండా భవిష్యత్లో హిందూ సమాజానికి, హిందూ ధర్మానికి ఎటువంటి ఆపద వచ్చిన హిందువులంతా ఐక్యతతో ఉండాలని అన్నారు. హిందూ దేవాలయాలపై హిందువులపై జరుగుతున్న దాడులను హిందువులంతా సంఘటితం అయి ఎదుర్కోవాలని సూచించారు. అలాగే అన్ని విఘ్నాలను తొలగించే విఘ్న మహారాజు, ఆది వినాయకుడికి ప్రత్యేకంగా పూజలు నిర్వహించడం నా పూర్వజన్మ సుకృతమన్నారు. అలాగే గణేష్ మండలి వద్ద భక్తి భావాన్ని పెంపొందించే దిశగా భక్తి పాటలు భక్తి భావంతో శ్రీ శ్రీ మహావిష్ణు గణేష్ మండలి కమిటీ సభ్యులు మరియు కాలనీవాసులు నిర్వహించడం సంతోషకరమన్నారు. భక్తి భావంతో ముందుకు వెళ్ళినప్పుడే చిన్నారులు సైతం భక్తి భావం సన్మార్గంలో నడుచుకోవడం జరుగుతుందని వారు అన్నారు. ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలు భక్తి భావం పెంచడంతోపాటు సమైక్యత, సౌభ్రాతత్వానికి ప్రత్యేక అని తెలిపారు. మహిళా శక్తి ఎంతో గొప్పదని తెలిపారు. మహిళలందరూ ఐక్యతతో ముందుకెళ్తే ఏదైనా సాధించగలరని నారీశక్తి గొప్పదని వారు అన్నారు. అనంతరం శ్రీ శ్రీమహావిష్ణు గణేష్ మండలి ఆధ్వర్యంలో నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొని భక్తులకు అన్న ప్రసాదాన్ని అందజేశారు. మహా వినాయకునికి పూజలు నిర్వహించేందుకు విచ్చేసిన అర్బన్ ఎమ్మెల్యే ధన్ పాల్ సూర్యనారాయణను గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు, కాలనీవాసులు, అభిమానులు శాలువతో ఘనంగా సన్మానించారు.
ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి నాగోళ్ల లక్ష్మీనారాయణ, బట్టికిరి ఆనంద్, పవన్ ముందడ, మరవర్ కృష్ణ, సతీష్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రైస్ కనిపిస్తుందా? అక్కడ రైస్ రైస్ కనిపిస్తుందా?
జాయమానై అభిమన్యమానై పూర్వాసు జాయమానై అభిమన్యమానై పూర్వాసు జాయమానై అభిమన్యమానై విఘ్నేశుర్భవాదిత్యాయ తేజో భవ విష్ణుర్వ శ్రీమాన్ భవ బ్రహ్మ ఆయురాయుర్భవ ఆయురాయుర్భవ ఇమే జాయమానై ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు.
बोल विघ्नेश्वर भगवान की।
వరసిద్ధి బుద్ధి వినాయక దేవత సంపూర్ణ కర్ణకటాక్ష అక్షరం సంపూర్ణ కర్ణకటాక్ష సిద్ధిరస్తు. ఆయుష్యమస్తు.
తాజా మాజీ కార్పొరేటర్ సుమిత్రా కిషోర్ గారికి, గల్లీ పెద్ద జగదీష్ గారికి, రాజేందర్ గారికి, కిషోర్ గారికి, మరియు ఇక్కడ మహిళా శక్తి కూడా బాగుంటుంది, ముందు నుంచి పవర్ఫుల్ ఉంటుంది నాకు తెలుసు. వాళ్ళందరికీ కూడా గణేష్, మీ అందరికీ మీ కుటుంబ సభ్యులందరికీ గణేష్ నవరాత్రి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే ఈ గణేష్ ఉత్సవాలు అప్పుడు బాలగంగాధర తిలక్ గారు ప్రారంభించారు. అప్పుడు ఇంగ్లీషుల జమానా, ఆంగ్లేయుల పరిపాలన, ఐక్యత కోసం ఈ డివిజన్లలో మనకు ఐక్యత అది కనిపిస్తూ ఉంటుంది. చాలా దగ్గర ఇక్కడ చిన్న చెప్పినట్లు ఇప్పుడు రాజేష్ అంటే ఈ రోడ్డు నేను వస్తున్నా, ఇప్పుడు ఏమైతే అంటే రెండు డివిజన్ల మధ్య ఉన్నదే సమస్య వస్తుంది, అది రెండు డివిజన్ల మధ్య ఉన్నట్టుంది అంతేనా కిషోర్ భాయ్? అందుకే సమస్య తప్పకుండా అంటే ఈ వర్షాకాలం అయితే రెండు నెలలు టైం పడుతుంది, one one month one and half month అంటున్న కొన్ని పనులకు ఈ రెండు నెలలు రెండు నెలలలో లేదా కొన్ని పదిహేను రోజులు అంటే ఇటు. బాధ్యత అంటే ఆకుల పాప రోడ్డు అని నేను ముందు నుంచి పెట్టినా, కానీ సగమే రోడ్ అయింది. మరొకసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నారీ శక్తి అన్న, ఎందుకంటే ఈరోజు నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ మహిళలకు చట్టసభలు, చట్టసభలు అంటే ఎంపీలు, ఎమ్మెల్యేలు అది చెప్పు. పేరు పేరున శుభాకాంక్షలు. ఆ విఘ్నేశ్వరుడి ఆశీర్వాదము మన పైన, మన కుటుంబ సభ్యుల పైన నిండుగా ఉండాలని, ఎటువంటి విఘ్నాలు రాకుండా మనము గణేశుడి పూజ ఏ శుభకార్యం పెట్టుకున్నాము. నేనేదైతే చాలా మందికి తెలుసు, నేను ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు పూర్తి చేయడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తా. మరి రేవంత్ రెడ్డి చీలిన సభ్యుల పైసలు ఇవ్వమంటున్నాడు.